రేణు దేశాయ్కి సోషల్ మీడియాలో ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె ఒక్క పోస్ట్ పెడితే చాలు, మొత్తం అంతా ఊగిపోతుంది. పవన్ కళ్యాణ్ మాజీ భార్యగా ఆమెకు చాలా గుర్తింపు ఉంది. కానీ అది తనకు వద్దు అని ఎన్నోసార్లు చెప్పింది రేణు. ఇద్దరం విడిపోయాం, ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నాం. ఇలాంటి సమయంలో ఒకరి మాజీ భార్య అని పిలిపించుకోవడం తనకు అవసరం లేదని, అలా ఇష్టం కూడా లేదు అని ఎన్నోసార్లు చెప్పింది రేణు దేశాయ్. తన పిల్లలను కూడా అలాగే పెంచుతుంది ఈమె. తను వద్దన్నా కూడా పవన్ కళ్యాణ్ రిఫరెన్స్ ఎందుకు తీసుకొస్తున్నారు అంటూ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో అభిమానులపై కూడా కోపం ప్రదర్శిస్తుంది ఈమె. అయితే ఆమె ఎన్ని అన్నా కూడా వదిన అని ఆప్యాయంగా పిలుస్తుంటారు అభిమానులు. రేణు దేశాయ్కి ఏదైనా కష్టం వచ్చింది అంటే వెంటనే స్పందిస్తుంటారు ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానం ఆమె మీద కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇదిలా ఉంటే తాజాగా ఈమెకు ఒక సర్జరీ అయింది. ఆ విషయం తెలిసి అభిమానులు కంగారు పడుతున్నారు. అసలు రేణు దేశాయ్కు ఏమైంది, ఆమె ఆరోగ్యం బాగానే ఉంది కదా అంటూ ఆరా తీస్తున్నారు. కొన్ని రోజుల కింద ఆమెకు అపెండిసైటిస్ సర్జరీ జరిగింది. మన భాషలో చెప్పాలంటే అపెండిక్స్ ఆపరేషన్ అన్నమాట. ఈ మధ్య సర్జరీ అయిన తర్వాత కోలుకుంది రేణు దేశాయ్. తన కూతురు ఆద్యాతో దిగిన ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ సర్జరీ తర్వాత మొదటి ఫోటో అంటూ రాసింది. దాంతో అసలు విషయం బయటకు వచ్చింది. అసలు రేణు దేశాయ్కు ఏమైంది అంటూ అందరూ ఆరా తీయడం మొదలు పెడితే అపెండిక్స్ మ్యాటర్ బయటకు వచ్చింది. ప్రస్తుతం ఈమె పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. తనకు ఎలాంటి సమస్యలు లేవని, ఆ దేవుడి దయతో చాలా బాగా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చింది రేణు. అప్పట్లో రెండో పెళ్లి గురించి ఆలోచన చేసింది, కానీ ఆ తర్వాత వద్దు అనుకున్నట్లు చెప్పింది ఆమె. ప్రస్తుతం పిల్లల భవిష్యత్తు కంటే తనకు ఏది ఇంపార్టెంట్ కాదు అని చెప్పింది ఆమె. ఇక సినిమాలో నటించడం మీద కూడా ఓపెన్ అయింది. మంచి క్యారెక్టర్స్ వస్తే నటించడానికి తనకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పుకొచ్చింది రేణు దేశాయ్. ఈ క్రమంలోనే రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసింది ఈమె. ఇప్పుడు కూడా తనకు తగిన పాత్రలు వస్తే నటిస్తాను అంటోంది. మొత్తానికి రేణు దేశాయ్కి జరిగింది చిన్న సర్జరీ అని తెలిసిన తర్వాత అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు.